అందరికీ నమస్కారం. నా పేరు ఎల్ విజయ. నేను Assistant Director of Agriculture, Kothavalasa Sub Division, Vizianagaram జిల్లా. మనకి ఇప్పుడు అన్నదాత సుఖీభవ కార్యక్రమం గురించి కొన్ని వివరాలు తెలియజేస్తున్నాము. దీనిలో మనకి కొత్తవలస సబ్ డివిజన్లో కొత్తవలస, ఎస్కోట, ఎస్కోట, జామి, వేపాడ 5 మండలాలు ఉన్నాయి. వాటిలో మొత్తంగా 88,700 రికార్డులు వెరిఫికేషన్కి రావడం జరిగింది. దానిలో మనకి 63,700 రికార్డులను అప్రూవ్ చేయడం జరిగింది. అలాగే రెవెన్యూ సమస్యల వల్ల 10,890 రికార్డులను ఎంఆర్ఓ గారి లాగిన్స్కి పంపించడం జరిగింది. అలాగే 14,097 రికార్డ్స్ మనకి వివిధ కారణాలు అంటే డెత్లు, అలాగే ineligible cases, income tax, employees, ఈ రీజన్స్తో వాటిని అనర్హులందరినీ కూడాను రిజెక్ట్ చేయడం జరిగింది. వచ్చిన 10,890 రికార్డ్స్లో 1480 రికార్డ్స్ని ఎంఆర్ఓస్ సెర్చ్ చేసి అప్రూవ్ చేయడం జరిగింది. అలాగే 4,749 రికార్డ్స్ని రిజెక్ట్ చేయడం జరిగింది.